మీటర్లకు సంబంధించి విజిలెన్స్ మన జిల్లా కృష్ణా జిల్లా విజిలెన్స్ సిఐ మేడం గారికి ఇలా ఒక పర్సన్ డిపార్ట్మెంట్ స్టాఫ్ అనాథరైజ్గా తన కస్టోడియన్లో కొన్ని మీటర్స్ పెట్టుకున్నారని కంప్లైంట్ రావడంతో ఇన్స్పెక్షన్ చేస్తే అతని ఇంట్లో పద్దెనిమిది మీటర్లు డిపార్ట్మెంట్కి సబ్మిట్ చేసిన మీటర్లను తన దగ్గరే ఉంచుకున్నాడు. ఆ మీటర్లని స్వాధీనం చేసుకొని సంబంధిత సెక్షన్ ఏకి అప్పగించడం జరిగింది. దీనికి సంబంధించి తక్షణమే అతని విధుల నుంచి తొలగించడం జరిగింది.
మనీ ఎంత ఫ్రాడ్ చేసిందో తెలుస్తుంది.
అది ఇంకా మేము అంచనాకు రాలేదు. దానికి ఆ మీటర్లకు సంబంధించి తన అనాథరైజ్డ్గా తన కస్టోడియన్లో ఉంచుకున్నారు కాబట్టి దానికి సంబంధించి చేశాము. ఫర్దర్గా ఎంక్వైరీ వేసి దాంట్లోని ఇంకా ఏమేమి జరిగినాయి అనేది విచారణ చేయవలసి ఉంటుంది.
అలాగే చెరువుల మీద ఈ ఏదైతే బిల్లు కట్టిన అమౌంట్ ఉందో వాటిని డిస్కనెక్ట్ చేసి చూపించి, ఇక్కడ అంటే మన రికార్డులను డిస్కనెక్ట్ చేసినట్టు చూపించి అక్కడే వాళ్ళకి పవర్ ఇచ్చి ఈ రకంగా దాదాపు ఒక ముప్పై ఐదు లక్షల దాకా మనకి ప్రభుత్వానికి నష్టం వాళ్ళకి చేశారని చెప్పేసి మాకున్న సమాచారం. దాని మీద
నష్టం అంటే అనండి, మనకి ఆడ వాడుకుంటున్న వాళ్ళు ఇవాళ కాకపోతే రేపైనా రీడింగ్ బుక్ అవుతుంది కాబట్టి వాళ్ళు కట్టవలసిందే. దాంతో డిపార్ట్మెంట్కి ఎలాంటి నష్టము ఉండదు. కాకపోతే పేమెంట్ డిలే అవుతుంది, దాని మీద సర్ఛార్జీ యాడ్ అవుతుంది కన్జ్యూమర్స్కి. సో మనము మీటర్ ద్వారా ఇచ్చినప్పుడు ఎలాంటి సమస్య ఉండదు, అదే పేమెంట్ లేట్గా అవుతుండదు.
అంటే ఇప్పుడు చెరువు మీద ఏం జరుగుతుందంటే ఇట్లాంటి వాళ్ళు అందరూ ఏం చేస్తారంటే మీటర్లు బైపాస్ చేసేసి కరెంట్ వాడేస్తున్నారు. అది లోడ్ ఎక్కడైతే వస్తుందో లోడ్ మీద పడుతున్నా తప్ప ఇక్కడ పడుతుంది, ఇక్కడ మీటర్ నుంచి కన్జ్యూమ్ అవ్వట్లేదు.
ఆ మీటర్స్ బైపాస్ చేసిన వాటి గురించి అని అతని విధుల్లో తొలగించిన I think it is tenth date, ఈ మంత్ టెన్త్ డేట్ నాడే మనం ఇన్స్పెక్షన్స్ కూడా ఒక ముప్పై ఐదు బృందాలుగా చిన్నాపురంలో ఓన్లీ ఆక్వాలకు సంబంధించే ఇన్స్పెక్షన్స్ పెట్టడం జరిగింది. దాంట్లో అదనపు లోడ్లు సంబంధించిన కేసులో పది లక్షల వరకు జరిమానాలు కూడా విధించాం ఆ రోజు నాడు, నైన్ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ దాకా సుమారుగా విధించాం. ఇంకా ఇంకా మనము ఇలాంటి అవక ఇబ్బ ప్రాబ్లమ్స్ రాకుండా ఉండటానికి ఆ ఏరియా ఆక్వా కూడా స్మార్ట్ మీటర్స్ పెట్టడానికి ఏర్పాట్లు కూడా చేస్తున్నాం. మేబీ నెక్స్ట్ మంత్ ఫస్ట్ వీక్లో ఆ స్మార్ట్ మీటర్స్ అనేవి జరుగుతాయి. దాంట్లో ఏంటంటే గంట గంటకి అక్కడ లోడ్ ఎంత వస్తుంది, వాడకం ఎలా ఉంది అనేది ఎప్పటికప్పుడు మనము ఇక్కడ సిస్టంలో కూడా చూడవచ్చు.
ఇప్పుడు ఫీడర్ నుంచి ఎంతైతే కన్జ్యూమ్ అవుతుందో, ఫీడర్ నుంచి ఇంతనే ఎంత కదా లోడ్కి వెళ్తుంది కదా, అక్కడ కన్జ్యూమ్ అయిందని ఇక్కడ ఫీడర్ నుంచి కన్జ్యూమ్ అయింది రెండు టాలీ అవుతున్నాయి, లేకపోతే ఎంత తేడా వస్తుంది?
టాలీ అవుతున్నాయండి. ఆ లిమిట్స్ అన్నీ కూడా మా పరిధిలోపే ఉన్నాయి. ఆ ఫీడర్ యొక్క ఎనర్జీ లాసెస్ అంటాము, అవి విత్ ఇన్ లిమిట్స్లోనే ఉన్నాయి. వాటి మీద పెద్దగా అబ్నార్మాలిటీస్ అయితే ఏం లేవు.